మరొక్క మారు అమాయక తమ్ముణ్ణి లేకపోతే బతకలేడని బెంగతో కోటక్కళ్ళు వెళ్తున్న శ్రీధరన్న ధైర్యంగా వెళ్ళొచ్చు. అందరం కూడా ఎంపీ గారు, పక్కన ఉన్నటువంటి పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు, మేము అందరం కూడా జాగ్రత్తగా చూసుకుంటాం. మేయర్ రూప్ కూడా ఉన్నాడు. మున్సిపాలిటీలో ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా ఆయన ఆరోగ్యవంతుడిగా మళ్ళీ తిరిగి రావాలని, ఇదే విధంగా ప్రజలకి సేవ చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే చెప్పాడు, మేమందరం తెలుగుదేశం ఎప్పుడు అధికారంలో ఉన్నా వందల వందల కోట్లు శాంక్షన్లు తెచ్చుకునేది నేను, జిల్లాకైనా నియోజకవర్గానికైనా. మొట్టమొదటిసారి రాష్ట్ర ప్రభుత్వంలో నిధుల కొరతతో 5 కోట్లు 10 కోట్లు పేపర్ ఎత్తుకోబోయేదానికి 10 సార్లు ఆలోచిస్తున్నాం. కానీ శ్రీధర్ అన్న చేపట్టిన ఒక వినూత్న కార్యక్రమానికి 300 ఎన్ని వర్కులనా 339 వర్కులు ఒకేసారి చేపట్టి, ఒకేసారి శంకుస్థాపనలు, ఒకేసారి ప్రారంభోత్సవాలు చేసి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పిలిచి శ్రీధర్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నాడో, ఒక రాజకీయ నాయకుడు ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు దానిని అధిగమించడమే రాజకీయ నాయకుడి లక్షణం అని చెప్పి అందరికీ సీనియర్ ఎమ్మెల్యేలు, మంత్రులకి చూడు శ్రీధర్ రెడ్డి ప్రభుత్వంలో సమస్యలు ఉన్నాయి, కానీ ప్రజల సమస్యలు తీర్చేదానికి ఒక వినూత్న కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా చంద్రన్న విద్యుత్ వెలుగులు, దాన్ని కూడా ఒక వినూత్న కార్యక్రమంగా చేశారు. తను ఏ విధంగా ముఖ్యమంత్రిగా 45 సంవత్సరాలుగా తొలినాటి శాసనసభ్యుడిగా, విద్యార్థి నాయకుడిగా నారా చంద్రబాబు నాయుడు గారిలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయినా 4.5 దశాబ్ద రాజకీయాల జీవితంలో అలుపెరగకుండా పనిచేస్తున్నాడో శ్రీధర్ అన్నలో కూడా ఆ పనితీరు చూసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక ఇష్టమైనటువంటి నాయకుడిగా ఆయన ఆదరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఆదరిస్తారు. వారికి నియోజకవర్గానికి కానీ వారికి వ్యక్తిగతంగా కానీ ఎప్పుడూ పార్టీ అండదండలుగా సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, BRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.